గుంటూరులో ఎలక్ట్రికల్ వెహికల్ లో అత్యంత అనుభవం కలిగిన వారి ఆటోనగర్ ఎలక్ట్రికల్ షోరూం ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాష విద్యా సంస్థల చైర్మన్ భాషకృష్ణ ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణానికి అనుకూలంగా ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఈ వెహికల్స్ రూపొందించాలని అందరికీ అందుబాటు ధరల్లో లభిస్తాయని ఈ అవకాశాన్ని నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా షోరూం యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు ఈ పలువురు ప్రముఖులు పాల్గొన్నారు चौथा काम घर में प्रकार माहदान दोनों दिन माहदान होते हैं इन पद्धतियों से तब उसमें अगर ना काम गर्भपात के समय वह इस तरह दूसरे समय में या दूसरे वर्ष में उसका प्रदर्शन दिन दिन या बाराबार देखेंगे तो इसका विचलन आधिया समय में होने देता है तो इसको उसके लिए दूसरा होएगी तो मतलब ਅ਼ ਮੋ ਸਨ ਦੁ ਰ ਮੀ ਕਾ ਦੀ ਰ ਮੀ ਕਾ ਸਰ ਵੀ ਦੁ. ਸ਼ਾਟ ਸ਼ਾਟ ਅਰ సంవత్సరాలు ఈరోజు శ్రీ ఎలక్ట్రానిక్ వెహికల్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది మరి ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణకు అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఫ్యూచర్ అంతా ఎలక్ట్రానిక్ వెహికల్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అటువంటి డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని కందిమల్ల శ్రీనివాస్ దంపతులు ఈరోజు ఈ షోరూమ్ని ప్రారంభించడం దాన్ని మరి మీద ఓపెన్ చేయడం నాకు అదృష్టంగా భావిస్తాను మరి అతిథిగా సరిపూడని కూర్చున్నారు మరి ఈ సొసైటీలో అందరూ రాబోయే కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ కాబట్టి మరి వాళ్ళకి మంచి సర్వీస్ అంది సీమా అందిస్తారని ఆశిస్తాను ఈ మొత్తం సమాజంలోని సభ్యులు కూడా వాళ్ళ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా ఈ శ్రీ వచ్చి కావాల్సిన విధంగా మంచి వెహికల్స్ సెలెక్ట్ చేసుకుంటారని తద్వారా పర్యావరణ అనుకూలంగా వ్యవహరిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ శ్రీ అమ్మ షోరూమ్ బాగా ఫుల్ సక్సెస్ అవ్వాలని ప్రజలకు ఎంతో సర్వీస్ చేయాలని చెప్పి ఆశిస్తూ మరి లోకం కనిపించిన తల్కని మన శ్రీనివాస్ దంపతులకి నమస్కారం తెలియజేస్తున్నాం ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ ఈరోజు అది ఒక ఎలక్ట్రిక్ షోరూమ్ ఓపెన్ ఎలక్ట్రిక్ షోరూమ్స్ ఓపెన్ అవుతా ఉంటాయి ఎంపీ మనసు ఒకసారి కొత్తవిస్తూ ఉన్నాయి పోతా ఉన్నాయి చూస్తూ ఉంటాయి ఇక్కడ ఉన్న మీకు అదృష్టం ఏంటంటే మేనేజ్మెంట్ ఎవరైతే శ్రీనివాస్ సఫీల్డ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలక్ట్రిక్ రోజు పుట్టారు వీళ్ళు కూడా అంటే గత ఆరు సంవత్సరాల క్రితం ఈ రోజు గుంటూరులో ఏ ఎలక్ట్రిక్ బండి లేనప్పుడు వీళ్ళు స్టార్ట్ చేశారు అంటే ఒక షోరూమ్ అంటే సేల్స్ ఒకటి సర్వీస్ ఒకటి అని కాకుండా వీళ్ళకి గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ వీళ్ళకి మంచి అడ్వాంటేజ్ కంపెనీలు పక్కన పెడితే కంపెనీ అనేది నో డౌట్ ఆల్ ఇంత వన్ ఆఫ్ ద బెస్ట్ కంపెనీ ఇన్ ఇండియా ద బెస్ట్ టెక్నాలజీ ఉంది ఇండియాలో బెస్ట్ ఉంది దానికి తోడు మేనేజ్మెంట్కి దాని గురించి పూర్తి అవగాహన ఉంది ఎలక్ట్రిక్ లో ఏ పార్ట్ ఏంటి బ్యాటరీ ఏంటి దాని సిస్టమ్ ఏంటి కస్టమర్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళకి గుంటూరులో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో ఎవరికి లేనంత మంచి అనుభవం ఉంది సో ఇది ఆల్రెడీ సక్సెస్ అయినట్టే మున్సిపల్ గ్యారెంటీగా వీళ్ళు ఎలక్ట్రిక్ వెహికల్స్ లో నూతన అధ్యాయం చేస్తారు మంచి నెంబర్స్ ఆటోమేటిక్ గా వాళ్ళకి మంచి కస్టమర్ రిఫరెన్స్ ఉంది దానితో పాటు ఈరోజు మంచి కంపెనీ కూడా వాళ్ళ మ్యానుఫాక్చర్ కంపెనీ కూడా యాడ్ అవడం వల్ల కలిసి వీళ్ళందరూ కూడా బాగా సక్సెస్ అవుతారు అని ఆశిస్తున్నారు బట్ ఐష్యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ విధంగా ఈ విధంగా చాలా వెహికల్స్ సేల్ చేస్తాము ఆల్మోస్ట్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వెహికల్స్ లాగా మేము సో ఇప్పుడు ఇప్పుడు దాకా స్కూటర్లో వెహికల్ సేల్ చేస్తాము ఇప్పుడు ఏంటంటే కొత్తగా బైక్స్ మన గుంటూరులో ఎక్కడా లేదు సో ఓపెన్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ బైక్స్ డీలర్షిప్ తీసుకొని సో అందరికీ కస్టమర్లకి ఫ్రెష్ సర్వీస్ ఇవ్వాలి అంటే స్టార్ట్ చేసి కాదు ఇప్పుడు గుంటూరులో గత ఐదు సంవత్సరాలు చాలా మంది షేర్ పెట్టారు తీసేశారు